Hare Krishna అండి, Padmavathi Kitchen కి welcome. ఈరోజు మీకు బెంగళూరు వంకాయలతోటి కూర చేసి చూపిస్తానండి. దీనే సీమ వంకాయలు చౌ చౌ కూడా అంటారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం మనకి ఆనపకాయ టేస్ట్ వస్తుంది. ఒక్కొక్కసారి జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేస్తే తీగ గుమ్మడికాయ టేస్ట్ కూడా వస్తుంది. ఇది ఎలా చేస్తామంటే దీనికి ముందర తొక్క తీసేసుకోవాలండి. తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలి. తరుక్కున్న తర్వాత దానికి నూలు పొడి వేసి చేస్తాను. ఇక నూలు పప్పు పొడి చేసి ఉంచుకున్నాను. అలాగే కొంచెం చింతపండు జ్యూస్ వేస్తాము. తగినంత ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేసి పోపేసి నూలు పొడి పడేయడమే, అంతే అంతేనండి. ఇలా ముక్కలు తీసి తరుక్కొని ఇక మధ్యలో ఇలా వస్తుందండి. అంటే ఇది మామిడికాయల జీడిలా ఉంటుంది కొంచెం. ఈ తొక్కలు తీయడానికి ఇవి రిడ్జెస్లా ఉన్నాయి, గ్రూవ్స్ ఉన్నాయి చూస్తారు ఎలాగా. అందుకు ఇది కొంచెం మనం పీల్ చేసేటప్పుడు కొంచెం అందులో ఉండిపోతుంది. ఈ తొక్కలతో కూడా మనం చట్నీ చేసుకోవచ్చండి. అది కూడా మీకు చూపిస్తాను తర్వాత. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏంటంటే దీనివల్ల లాభాలు డయాబెటీస్ వాళ్ళకి చాలా నెంబర్ వన్ మెడిసిన్ ఇది. అంతా అంటే లో క్యాలరీస్ ఉంటాయి, తర్వాత వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మంచిది. ఇంకా అలాగే ఎక్కువ కొలెస్ట్రాల్ గట్టా ఉన్న వాళ్ళకి కూడా తింటే చాలా మంచిదండి. హెల్త్ ఆఫ్ వ్యూలో చాలా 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 గుడ్ మెడిసినల్ కూర అండి ఇది. ఇది ఇలా చిన్న చిన్న ముక్కలు చేసిన తర్వాత ఇక ఇలా తరిగిస్తుంటాం. ఇలా తరుక్కుంటామండి. తరిగాక చూపిస్తాం. ఇది చూపెడదా ఇకటండి ముక్కలు తరిగితే ఇక ఇలా వచ్చాయి. ఇలాగే ఈ తొక్కలు వీటితో కూడా నేను ఇప్పుడు చట్నీ చేసి చూపిస్తాను. ఇది కూర ముందర ఎలా చేయాలో చెప్తాను. ఈ ముక్కలు ఇందులో వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేయకుండానే, అంటే నీరు కూర కదా, మళ్ళీ వాడకుండా జస్ట్ కొంచెం నీళ్ళు ఇలాగా స్ప్రింకిల్ చేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు మెత్తగా అయిపోతాయండి. మెత్తగా అయిపోయాక కూర ఎలా చేయాలో చెప్తాను. అప్పుడు ఈ తొక్కలు ఇక కొంచెం నీళ్ళు వేసానండి. వేసి తొక్కలు ఇందులో పడేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసి ఒక రెండు రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచేయాలండి. పైన మటుకు మీకు ఇది తొక్క కొంచెం అంటే బిరుసుగా ఉంటుంది, ఉడకదు. అందుకే దీనిలో అరిపించేసి తర్వాత పోపేసి చూపిస్తాను. ఇది ఇది చూపెట్టండి. ఇక ఇలా మినపప్పు, జీరా, కొంచెం ఇంగువ, మిరపకాయలు కొంచెం ఎండుమిరపకాయలు అంటే దానికి కావాల్సినవి వేస్తామండి. అలాగే కొంచెం పోపు, ఆవాలు, జీరా, రెండు మెంతి గింజలు వేసాను. అలాగే ఆ ఉన్న నూనె ఒక చెంచాడు ఉంది కదా, అందులోని ఇప్పుడు ఈ బెంగళూరు వంకాయ తొక్కలు ఉన్నాయి కదా, అవి ఒక్క చుక్క నూనె ఉంది కదా, అందులో ఒకసారి ఇలాగ ఒకసారి వేసేసి ఇక చింతపండు ఇక ఇంత వేసానండి, చాలా కొంచెం వేసాను. ఇక చింతపండు మాత్రం వేసాను. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర అండి, అలాగే రెండు టమాటా రెండు టమాటాలండి ఇవి. ఇవి కూడా ఒక్కసారి వేసేసి ఉప్పు పసుపు ముందే వేసుకున్నాం కదా, అంటే పచ్చివాసన లేకుండా అనేసి అనమాట. జస్ట్ కొంచెం ఫ్రై చేస్తే చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు. అలాగే ఇందులోనే ఒక చెంచాడు నూనె కూడా వేసి తిప్పిస్తామండి. లాస్ట్లో పోపు వేస్తే మీకు ఈ బెంగళూరు వంకాయ తొక్క పచ్చడి గుమగుమలాడుతూ రెడీ అవుతుంది. ఇది కుక్కర్లో వేసానండి, మూకుడులో వేస్తే కొంచెం ఉడకడానికి టైం పడుతుందని ఒక అరిపి అరిపించాను. ఉప్పు పసుపు వేసి అది పైకి తీసేసాక కొంచెం చింతపండు జ్యూస్ వేసి నూనె పొడి వేసి పోపు వేసి ఇది కుక్కర్లో వేస్తేనే కొంచెం నీరు వచ్చింది. ఇలా దీనికి జాలీలో వేస్తున్నాను. ఈ పచ్చడి చేసిన దానిలోనే అందులోనే వేస్తానండి, అందుకు కొంచెం మూకుడు ఎర్రగా ఉంది. ఇక కొంచెం నూనె రెండు చెంచాలు వేసాను. వేసి ఇందులోనే కొంచెం మినపప్పు, కొంచెం జీరా, కొంచెం ఇంగువండి. జస్ట్ ఆల్రెడీ వేసిన మిరపకాయలు ఉన్నాయి కదండి, రెండు వేసిస్తున్నాను. ఈ పోపు వేగాక ఈ ముక్కలు ఇందులో వేయడమే. ఇక ఈ ముక్కలు ఇందులోని బెంగళూరు వంకాయ ముక్కలు అండి ఇందులో కలుపుతాను.
ఇప్పుడు ఈ కూరలో కొన్ని నీళ్ళు ఉన్నాయి కదా, ఇందులో చింతపండు కొంచెం అండి జ్యూస్ వేస్తున్నాను. వేసి నూనె పొడి వేసి అయిపోయిందండి. ఇదిగోండి చింతపండు జ్యూస్, ఇది నూనె పొడి కూడా. ఈ నూనె పొడి చట్నీలో వేస్తానండి, కొంచెం ఇవి మాత్రం వేస్తాను. గుమగుమలాడుతూ బెంగళూరు వంకాయలు చిన్న పుల్ల వేసి నూనె పొడి వేసిన కూర అండి, రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి. మిక్సీ తిప్పిస్తానండి, అయిపోయింది పచ్చడి. మినపప్పు, జీరా, ఒక ఐదు ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. కొంచెం నూనె పొడి. ఇది లాస్ట్ పోపులో కనేసి కొంచెం మినపప్పు వేసానండి. అలాగే ఇప్పుడు కూర వార్చిన నీరు ఉంది కదా, ఒకవేళ ఇది ఇది అంటే ఈ తడి దీనిలో సరిపోతే ఆ వాటర్ వేసేసి చట్నీ చేసి వచ్చండి. అంటే మన విటమిన్స్ పోతాయి. ఇంకా మినపప్పు, జీరా, కొంచెం ఆవాలండి. పోపండి ఎండుమిరపకాయలు గుమగుమలాడితే ఈ బెంగళూరు వంకాయ తొక్కతోటి పచ్చడి రెడీ అండి. అలాగే ఇక్కడ బెంగళూరు వంకాయ కూర కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగోటండి పోపు కొంచెం దీని మీద కొత్తిమీర గాని చేసుకుంటే ఇగోటండి రెండుని ఫైబర్ దీని నిండా ఫుల్ ఆఫ్ ఫైబర్ ఉంది. మీరు తప్పకుండా ట్రై చేసి వాడతారు అనుకుంటున్నానండి. కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేస్తే చేస్తారనుకుంటున్నానండి. హరే కృష్ణ.